ఇదొక శుభ సందర్భం. ఇక్కడ మాటకు, పాటకు, సంగీత సాహిత్యాలకు, కళలకు నిత్య పట్టాభిషేకం. శ్రోతలు నాకు దేవుళ్ళు అంటోంది రేడియో. 35 ఏళ్ల క్రితం ఎంతోమంది ఈ ప్రాంత పెద్దలు చేసిన ప్రయత్నాల ఫలితమే ఈ కేంద్రం. 1990వ సంవత్సరంలో ఇదే రోజున మన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం ప్రసారాలు ప్రారంభమయ్యాయి. నిజామాబాద్ ఆకాశవాణి 35 వసంతాలు పూర్తి చేసుకుని 36వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఈ శుభవేళ శ్రోతలందరికీ శుభాకాంక్షలు అందిస్తోంది నిజామాబాద్ ఆకాశవాణి కేంద్రం. నేటి ఈ కార్యక్రమాన్ని ముందుగా మంగళకరమైన వాద్యంతో ప్రారంభించుకుందాం. ఇది శుభకరం.
ఈ 35 ఏళ్ల ప్రస్థానంలో ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం ఎన్నో అపురూప కార్యక్రమాల్ని అందించింది. ఇందులో భాగంగా మచ్చుకకి కొన్ని అంశాలను ఆత్మీయంగా గుర్తు చేసుకుందాం. తొలి రోజుల్లో నిజామాబాద్ ఆకాశవాణి ప్రసారాలు ఒక్కపూట మాత్రమే ఉండేవి. తరువాత కాలక్రమంలో ఆ ప్రసారాలు మూడు పూటలా ప్రసారమవుతూ ఈ ప్రాంతవాసులను అలరింపజేస్తున్నాయి. ఏ ప్రసార మాధ్యమం లేని వేళ ఎఫ్ఎం 103.2 మెగాహెర్ట్జ్పై ఉమ్మడి నిజామాబాద్, నిర్మల్, మెట్పల్లి, కరీంనగర్ ఇంకా మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా శ్రోతలను అలరిస్తూనే ఉంది. ప్రస్తుతం News on AIR mobile app ద్వారా తన అద్భుతమైన కార్యక్రమాలతో గ్రామీణ పట్టణ వాసులను ఆకట్టుకుంటుంది. అంతేకాదు, ఈ మొబైల్ యాప్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కార్యక్రమాలను వినే సౌలభ్యం కూడా ఏర్పడింది.
భక్తిని ప్రతినిత్యం పంచుతూ ఆధ్యాత్మికతను శ్రోతల ఇంట ప్రసరింపజేస్తోంది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
మన పెద్దలు జీవిత అనుభవ సారాన్ని మంచి మాటలు అంటే సామెతలు, కథలు, కథారూపాలలో సూక్తి సుధా కార్యక్రమం ద్వారా అందిస్తూ వచ్చారు.
భారతదేశం పవిత్రమైన దేశం. ఈ దేశంలో పుట్టడమే గొప్ప వరం. శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, గౌతమ బుద్ధుడు, గురునానక్, జినుడు మున్నగు మతాచార్యులు జన్మించి ఎన్నో నైతిక ధర్మాలను బోధించారు. మానవుణ్ణి సన్మార్గములో నడిపించడానికి ఎంతో కృషి చేశారు. చీమకు కూడా హాని తలపెట్టరాదని భావించే దేశం మనది. ఎన్నెన్నో భాషలతో, విభిన్న సంస్కృతులతో, భిన్నత్వంలో ఏకత్వం కలిగి మత సహనంతో ప్రజారాజ్యంగా విలసిల్లిన ఘనత మన దేశానికే దక్కుతుంది.
ప్రతిరోజు ఉదయం 6:40 ఈ కార్యక్రమాన్ని వింటూ ఎందరో శ్రోతలు తమ జీవితాలను సుసంపన్నం చేసుకుంటున్నారు.
నా పేరు శ్యామ్లాల్ మిర్యాల్కర్, జాన్కంపేట్, ఎడపల్లి మండలం. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి మరియు అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్న ఆకాశవాణి సిబ్బందికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం ప్రారంభం అయినప్పటి నుండి నేటి వరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వింటున్నాము. మరి అన్ని కార్యక్రమాలు ఎంతో హృదయంగా మలిచి ప్రసారం చేస్తున్నందుకు బహుజన హితాయ బహుజన సుఖాయ అన్న చందంగా ప్రసారాలు చేస్తున్నారు. నేను 1960 నుంచి కార్యక్రమాల వింటూనే ఉన్నాను. ఆకాశవాణి కేంద్రం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటివరకు వింటూనే ఉన్నాను. ఉన్నంత వరకు వింటూనే ఉంటాను. మరి కార్యక్రమాలు జయప్రదంగా నిర్వహిస్తున్నందుకు ఆకాశవాణికి, సిబ్బందికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు.
బహుజన హితాయ బహుజన సుఖాయ, ఇది మన ఆకాశవాణి నినాదం. ఎన్నో సామాజిక అంశాలపై విజ్ఞాన వినోద అంశాల మేళవింపుతో విభిన్న అంశాలతో అలరిస్తోంది ప్రభాతలహరి. ఈ కార్యక్రమం ఉదయం 7:15 నిత్య ప్రసార ప్రకాశమై కాంతి రేఖలను పంచుతోంది.
ప్రతి శ్రోత ఎప్పటికప్పుడు దేశం కోసం నడవాలంటుంది. దేశమే మిన్న అన్న తలంపును నా మది తలుపులను తెరచి మీ హృదయంలోకి పంపుతానంటోంది ప్రబోధ గీతంతో.
జయ భారత జనయిత్రికి వందనాలు చేయండి. జయ భారత జనయిత్రికి వందనాలు చేయండి. గుండె గుండె కలిపి కట్టి విరిజెండల వేయండి. చీకట్లను పారదోలు దివ్వెలుగా మారండి. జయ భారత జనయిత్రికి వందనాలు చేయండి.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్న మాటను నిజం చేస్తూ డాక్టర్ సలహాల కార్యక్రమాలని ప్రతిరోజు ప్రభాతలహరిలో వినిపిస్తోంది మన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. ఈ కార్యక్రమాల్లో వచ్చే వైద్యుల ప్రసంగాలు, పరిచయాలు ఇప్పటికే సాధారణ రోగులు తమ దైనందిన జీవితాల్లో ఎదుర్కొనే ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం చూపాయి.
అంటే ఆ స్ట్రెస్ అనేది ఎందుకు వస్తుందనేది మనం చూసినట్లయితే, సో నిత్య జీవితంలో మన పిల్లలు చూడండి, ఫస్ట్ మన చదువుకునే విద్యార్థుల్లో కానీ కాంపిటీషన్ అనేది ఒకటి, తర్వాత మళ్ళీ టీచర్స్ ఒత్తిడి ఒకటి, తర్వాత పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్. ఆ పిల్లల్లో ఏంటంటే తెలియకుండానే అయ్యో మేము టార్గెట్స్ అచీవ్ కాలేకపోతున్నాం అని ఒక ఒత్తిడి చూస్తున్నాం. అదే ఉద్యోగస్తులు చూడండి, ఉద్యోగస్తులు మార్నింగ్ లేవగానే టైంకు ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత టార్గెట్స్, అచీవ్మెంట్స్, తర్వాత ఆ బర్డెన్లు ఏంటంటే వాళ్ళు సరిగా వర్క్ చేయలేకపోతున్నారు.
గ్రామీణ ప్రాంత వాసుల కాలక్షేపమైన జానపదం, రంగస్థలం, నాటికలు, నాటకాలు ఇలా ఎన్నో అంశాలతో మరింత చేరువైంది ఈ కేంద్రం.
ఏవండి ఏవండి, ఇంత పొద్దున్నే తయారై అటూ ఇటూ తిరుగుతున్నారే?
ఆఫీస్కి వెళ్ళాలి, ఇవాళ ఇన్స్పెక్షను.
అవునవును, పొద్దున్నే ఆఫీస్కెళ్లాలని, మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి శివరావన్నయ్య గారు వస్తారని రాత్రి చెప్పారుగా, ఆయన కోసం ఎదురు చూస్తున్నారా?
నేను ఎదురు చూస్తున్నది శివరావు గారి కోసం కాదు,
మరి ఇంకెవరి కోసం?
పేపర్ వేసేవాడి కోసం.
హబ్బా, వస్తాడులే.
ఎప్పటికొస్తాడు? ఇప్పుడు టైం ఎంత అయింది?
7 దాటింది.
వాడు ఎన్నింటికి పేపర్ వేయాలి?
6ంటికండి.
వాడు గంట లేటు, నేను ఇక్కడే వెయిటు. ఇంకా ఏ గంటకు వస్తాడో?
వస్తాడు గాని ఏ రోజూ పేపర్ కోసం ఎదురు చూడని మీరు ఈ రోజేంటి పేపర్ కోసం అంత ఆరాటపడుతున్నారు?
అదే నా పోరాట పటిమ. నిన్ననే జంతర్ మంతర్ బాబా నా చేయి చూసి చెప్పాడు, నా గురించి పేపర్లో ఇవాళ ఇంపార్టెంట్ న్యూస్ వస్తుందట.
అబ్బో, ఏమిటో అది?
చెప్పను. ఆ న్యూస్ చదవగానే నా కర్తవ్యమేంటో తెలుస్తుంది. దాన్ని ఆచరిస్తాను, తరిస్తాను.
సరే సరే.
నేటి బాలలే రేపటి పౌరులు. వినేవారిని ఆశ్చర్యచకితులను చేసే బాలభారతి ప్రతి ఆదివారం ప్రసారమవుతోంది.
ఒక జాతి అభివృద్ధి, పురోభివృద్ధి ఆ దేశ పౌరుల నడక, నడవడిక, విద్య, విజ్ఞానంపైనే ఆధారపడి ఉంటుంది. సమాజంలోని అన్ని రంగాలకు ఊపిరి లాంటిది విద్యారంగం.
యువతీ యువకుల కోసం విద్యా, ఉద్యోగ సమాచారం, క్రీడా వార్తలు, కరెంట్ అఫైర్స్ మరియు యువతకు స్ఫూర్తినిచ్చే అంశాలతో, హుషారు నింపే పాటలతో ప్రతి సోమవారం మరియు శుక్రవారాల్లో సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు యువవాణి కార్యక్రమంతో రేపటి ఆశల వారధిగా నిలుస్తోంది మన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఈ ప్రవీణ్ కుమార్. మాది నిర్మల్ డిస్టిక్, నర్సాపూర్జీ. 2006 నుండి ఆకాశవాణి కార్యక్రమాలు వింటూ చదువుకోవడం ద్వారా నాకు ఈరోజు గవర్నమెంట్ జాబ్ అనేది వచ్చింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ స్టడీ చేస్తా ఉన్నాను. ఆకాశవాణి కార్యక్రమాలు తీసుకుంటే నాకు మన ఆలయాలు కార్యక్రమం చాలా చాలా ఇష్టం. ఇటీవల ఈ కార్యక్రమం ఆనంద్ సార్లు సూపర్ చేస్తున్నారు. ఆ టెంపుల్ యొక్క ప్రత్యేకత, ఆ పాటలు కానివ్వండి, ఆ ట్యూన్స్ కానివ్వండి, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ ప్రోగ్రామ్ వింటే. కనుమరుగైపోతున్నాడు అంటే చిందు యక్షగానం, పల్లె పదాలు, వీధి నాటకాలు, ఒగ్గు కథ, శారద కథలు మొదలైనవన్నీ కూడా 13 భాగాలుగా చేసి ప్రసారం చేయడం జరిగింది. మళ్ళీ నేను బాగా ఎంజాయ్ చేసిన ప్రోగ్రామ్ ఏంటంటే చిత్రలహరి. అది స్టోరీ ఏంది, కంటెంట్ ఏంది, పాటలు, మ్యూజిక్ సూపర్ ప్రజెంట్ చేస్తున్నారు ఆనంద్ సార్లు. ఈ ప్రోగ్రామ్ ఇంకా రెగ్యులర్ గా నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంతకు ముందు ప్రసారం అవుతుండే అంశం ఆధారంగా కానీ, ఏకచిత్రం కానివ్వండి, ట్యూన్స్ వినండి పాట చెప్పండి, ఇవి మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగుంటది. అలాగే మంచి మంచి పాటలు, సాహిత్యం ఉన్న పాటలు ప్రసారం చేస్తారు. మళ్ళీ ఎప్పుడు వినని పాటలు ప్రసారం చేస్తారు. అందుకోసం నాకు రేడియో అంటే చాలా చాలా ఇష్టం. విద్యా కార్యక్రమాలు తీసుకుంటే మోహన్ దాస్ సార్ గారు లాస్ట్ ఇయర్ ప్రసారం చేసిండు, చాలా బాగుంది. ఏంటంటే అది ఒత్తిడి లేకుండా ఏ విధంగా చదువుకోవాలి, కాంపిటేటివ్స్ ఎట్లా ప్రిపేర్ కావాలన్నది సైనిక్ స్కూల్ టీచర్లది సూపర్ నుండి. న్యూస్ నేను రెగ్యులర్ గా వింటుంటాను, కరెంట్ అఫైర్స్ తెలుస్తుంది, జనరల్ స్టడీస్ అప్డేట్ అవుతున్నా, ప్రొనౌన్సియేషన్ అలవాటు అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం సిబ్బందికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అటు మాటలను, పాటలను, సంగీత సాహిత్యాలను ఇటు పల్లెవాసులకు తోడై ఉండి వారి కాలక్షేపానికి నిధులైన జానపదాలను నిజామాబాద్ ప్రాంతానికి వన్నె తెచ్చిన ప్రక్రియలెన్నింటినో తెలంగాణ జానపద వైభవం ధారావాహికతో పరిచయం చేసి అటు శ్రోతకు ఆనందాన్ని, ఇటు గాయకుల ప్రతిభను దేశవ్యాప్తం చేసింది.
నా పేరు జి గంగాధర్, మాక్లూరు మండలం, గ్రామం ధర్మవర. ముందుగా ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి శుభాకాంక్షలు. నేను ఒగ్గు కథ కళాకారుణ్ణి. ఎన్నో ఒగ్గు కథలు సమర్పించాను. ఆ అదృష్టం ఈ కేంద్రం ద్వారా నాకు లభించింది. ఆకాశవాణి కేంద్రం మన నిజామాబాద్ జిల్లాలో ఉండడం మన అదృష్టం.
తెలంగాణ ప్రాంత ఉనికిని నిలబెట్టే ప్రక్రియలను నిక్షిప్తం చేసి మళ్ళీ మళ్ళీ శ్రోతల మనస్సులను రంజింపచేస్తూనే ఉంది ఈ కేంద్రం.
వాదిరెడ్డి నీలమ్మదేవి అరగురు కొడుకులు తల్లికి. అగో వారగురు కొడుకులు ఉన్నప్పుడు అగో ధనముండే దైవముండే బతుకు బంగారం ఉండే. పొద్దచ్చిన వారికి పొల్లు పెట్టిపించింది, మా పచ్చిన వారికి మన్ను పెట్టిపించింది తల్లి. అగో అమ్మ అటువంటి శివశంకరుడు నాయన అగో ధర్మానికి వచ్చిన దానికి చీపురు కట్ట పట్టుకుని ఎమ్మడవైతే అగో పొద్దు చూస్తే పొల్లు లేకుండా, మాపు చూస్తే మన్ను లేకుండా, అగో ఏనాడు ఒక తల్లి నీలమ్మ దేవికి అగో ధనము లేకుండా, దైవం లేకుండా, బతుకు లేకుండా, బంగారం లేకుండా అగో శివశంకరుడు అగో మాయం చేసినాడమ్మా.
వ్యవసాయ ప్రధానమైన మన జిల్లా రైతు సోదరుల కోసం ఆకాశవాణి అందిస్తున్న కార్యక్రమాలు అనేకం. ఇందులో కిసాన్ వాణి పంట పొలాలు కార్యక్రమంలో ప్రతిరోజు సాయంత్రం 7:15 ప్రసారం చేస్తూ రైతుల కల్పతరువుగా మారింది ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. ఈ కార్యక్రమాలు విని పంటలు పండించి అధిక దిగుబడులు సాధించి ఆదర్శ రైతు అవార్డులు పొందిన రైతులు ఎందరో. భూసార పరీక్షలు, విత్తన శుద్ధి, అధిక దిగుబడికి సూచనలు, ఎరువులు, నీటి యాజమాన్య పద్ధతులు, పాడి పరిశ్రమ, చేపల పెంపకం, బ్యాంకుల ద్వారా వ్యవసాయ రుణ సౌకర్యాలు, ప్రభుత్వ రాయితీ విధానాలు, ఏ పంట ఎప్పుడు వేయాలి, ఏ మందు ఎప్పుడు వాడాలి తదితర అంశాలకు సంబంధించి శాస్త్రవేత్తల సలహాలు, శాఖాధిపతుల సమాలోచనలు, రైతుల అనుభవ ప్రసంగాలు లాంటి ఎన్నింటినో నిత్యం అందిస్తోంది.
వానాకాలంలో అనగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు ఉండే సమయంలో వర్షపాతం అధికంగా ఉండటంతో పాటు తేమ ఎక్కువగా ఉండడం వల్ల పంటలు విజయవంతంగా సాగించవచ్చు. అలాగే తోట పంటలు అంటే కాయగూరలు, పండ్ల తోటలు, పూలు మరియు మసాలా పంటలు ఇవన్నీ కూడా సాగు చేసుకోవచ్చు. వానాకాలంలో ముఖ్యంగా వర్షం ఆధారంగా సాగు చేయదగిన తోట పంటలు మరియు చీడపీడలకు తట్టుకోగలిగే మరియు తేమలో వృద్ధి చెందే లక్షణాలున్నవి ఈ పంటలను మనం సెలెక్ట్ చేసుకోవాలి.
నిజామాబాద్ ఎఫ్ఎం శ్రోతలకు నమస్కారం. నా పేరు గంజాల అశోక్. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. నిజామాబాద్ ఎఫ్ఎం 35 సంవత్సరాలు పూర్తి చేసుకొని 36 సంవత్సరంల అడుగెడుతున్న సందర్భంగా ఎఫ్ఎం వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రైతులకు శాస్త్రవేత్తలతో కిసాన్ వాణిలో మంచి మంచి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అవి రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని నా అభిప్రాయం. మరియు సినిమా పాటలు కానీ, హాస్పిటల్ ప్రోగ్రాంలు కానీ చాలా వరకు మంచి కథలు కానీ వార్తలు అన్నిటితో అనుసంధానం చేస్తూ నిజామాబాద్ జిల్లా ప్రజలకు మరియు చుట్టుపక్కల జిల్లా ప్రజలకు కూడా శ్రోతలకు మంచి ఆనందాన్ని ఇస్తూ ఇదే ఒరవడి కొనసాగిస్తూ ఇంకా మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
పల్లె పొత్తిళ్లలో పుట్టి పెరుగుతూ సమాజానికి అన్నం పెడుతున్న మట్టి మనుషులకు అందించాల్సిన అసలైన సమాచారం చేరవేస్తూ అహర్హం కొత్త పుంతలు తొక్కుతూ అన్నదాతకు అండగా నిలుస్తోంది ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం.
నిజామాబాద్ ఆకాశవాణి అంటే అపురూప కార్యక్రమాలు, రేడియో జ్ఞాపకాలు. రేడియో అంటే ఆత్మీయంగా పంచే ఈ ప్రాంత గొప్పతనాలు, ఈ ప్రాంతానికే చెందిన ప్రత్యేకతలు, ఆ పాత మధురిమలు, సంగీత కార్యక్రమాలకు, సాహిత్య చరిత్రకు తరగని సంపదలను తన ఒడిలో నింపుకొని ప్రాంతీయ కళారూపాలను సంరక్షించుకొని ఆకాశవాణి కేంద్రానికున్న విశిష్టతను చాటుతూ కోటి రత్నాల వీణ తెలంగాణలో ఒక స్థానిక కేంద్రంగా నిలచి ప్రసారమై పలుకరిస్తూ శ్రోతలను మెప్పిస్తూ మైమరిపింపజేస్తూ సుదూర ప్రాంత వాసులను అలరింపజేస్తూ నిత్య నూతనంగా తన వైభవాన్ని నలుదిశలా చాటుతోంది.
ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం డైరెక్టర్ గారికి, సిబ్బందికి, వ్యాఖ్యాతలకు, శ్రోతలందరికీ 36 సంవత్సరాలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో శుభాకాంక్షలు. మేము ఆకాశవాణి నిజామాబాద్ కార్యక్రమాలు న్యూస్ ఆన్ ఎయిర్ యాప్ ద్వారా వింటున్నాము. చక్కటి కార్యక్రమాలతో శ్రోతలకు ఉదయం వేళల్లో ప్రభాత లహరిలో మంచి డాక్టర్ గారి సలహాలు కార్యక్రమం, ప్రముఖ డాక్టర్లతోటి పరిచయ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల కూడా ప్రజలు, ఇటు శ్రోతలు కూడా అప్రమత్తంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా డాక్టర్ గారు చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. అలాగే మన ఆలయాలు కార్యక్రమంలో ప్రముఖ ఆలయాలు, నిజామాబాద్ పట్టణంలో ఉన్న ఆలయాలు కూడా విశిష్టత గురించి, స్థల పురాణం గురించి చాలా చక్కగా చెప్పటమే కాకుండా ఎన్నో తెలియని విషయాలు కూడా ఇటు ఆకాశవాణి నిజామాబాద్ వారు చాలా చక్కగా కార్యక్రమాలు రూపొందించడం కాకుండా యూట్యూబ్లో అందుబాటులో ఉంచుతున్నారు. ఎందుకంటే ఆ యూట్యూబ్లో ఎప్పటికీ అప్లోడ్ చేసిన కార్యక్రమాలు ఎప్పటికీ ఉండిపోతాయి కాబట్టి చక్కటి ఆలోచనతోటి మంచి కార్యక్రమాలు రూపొందించుతున్న ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం వారికి మరొక మారు 36 సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ కట్ల సతీష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, రాంపురం గ్రామం.
మహిళలే మహారాణులు. బిడ్డను లాలించినా, ఇంటిని పాలించినా, ప్రపంచాన్ని శాసించినా మీకు మీరే సాటి. మీ జీవన గమనంలో ఎన్నో విజయాలు, మరెన్నో కష్టనష్టాలు, ఇంకెన్నో సందేహాలు. వాటన్నిటికీ వేదిక నేనే. క్రీడల్లో ఓ యువతి గెలుపు మరొకరికి స్ఫూర్తి కావచ్చు. వ్యాపారంలో ఒక మహిళ ప్రగతి ఇంకొకరికి మార్గదర్శకం అవ్వచ్చు. చదువులో ఓ బాలిక విజయం మరెందరికో మేలుబాటగా మారొచ్చు. ఒక ప్రసంగం ఎలా ఎదగాలో చెబితే మరో గాథ ఎలా మెలగాలో నేర్పించింది. ఈ పాఠాలు చెప్పింది నేనే. అంతేనా? ఎవరినీ అడగలేని సందేహాలకు సమాధానమయ్యాను. ఇంకెవరినీ సంప్రదించలేని సమస్యలకు పరిష్కారమయ్యాను. మీ అందానికి మెరుగులు దిద్దాను. మీ ఇంటికి హంగులు దిద్దాను. మీ ఆరోగ్యానికి ఆలంబనగా నిలిచాను. అర్థమైందిగా నేనెవరో? మీ మహిళావాణిని. 35 ఏళ్ల నా ప్రస్థానంలో మీతో కలిసి నడుస్తున్నా. మీకోసం ప్రతి శుక్రవారం ఎన్నో విలువైన కార్యక్రమాల్ని అందిస్తూ మీకు స్నేహితురాలిగా ఉంటున్నా. ఇందులో భాగంగా మచ్చుకకి ఒక ప్రసంగంలోని ఈ వాక్యాలను గుర్తు చేసుకుందాం.
వంటింటికే పరిమితమైన మహిళా శక్తి, మహిళల శ్రమ నేడు అంచెలంచెలుగా అభివృద్ధి చెంది అవనిపై తన సంతకాన్ని దిద్దుతున్నది. చరిత్రలో ఓసారి చూపు తిరిగేస్తే ఎందరో వీరోచిత పోరాట నారీమణులు మన జాతీయ ఉద్యమ స్వాతంత్ర పోరాటాల్లో పాల్గొన్నారు. వీరోచిత స్వర్గాన్ని అలంకరించారు. వారు నిస్త్రాణులు కాలేదు, వెన్నుదిరగలేదు, వెన్ను చూపలేదు, నిటారుగా నిలబడ్డారు, కదన రంగాన కలబడ్డారు, హోరాహోరీగా శత్రు సైన్యాలతో తలపడ్డారు. విజయమో వీరస్వర్గమో తేల్చుకున్నారు. తన పోరాట పటిమతో తన సైన్యంలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపారు. గెలుస్తామన్న నమ్మకాన్ని కలిగించారు.
నా పేరు సుమలత, మాది బోధన్ మండలం రాకాస్పేట్. మా అభిమాన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి మేము వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం వారు మహిళల కోసం ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా మహిళావాణి కార్యక్రమం ప్రసారం చేయడం గొప్ప ముందడుగు. స్త్రీమూర్తులు వంటింటికే పరిమితం కాకూడదని, సమాజానికి వేగుచుక్కలవ్వాలని చాటి చెబుతోంది ఆకాశవాణి. ఇలాగే తనదైన శైలిలో కార్యక్రమాల్ని అందిస్తూ తన జర్నీని ఇలాగే కొనసాగించాలని మనసారా కోరుకుంటున్నాను.
36వ వసంతంలోకి అడుగెడుతున్న సంరంభంలో మరోసారి మీ సేవలో పునరంకితమయ్యేందుకు సంసిద్ధమవుతున్నాను. ఇట్లు మీ మహిళావాణి.